అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి పట్టినటువంటి రెండు పీడ పత్రికలు ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించినాయో ఒక్కసారి చూద్దాం. సో నిన్న క్లియర్గా చెప్పారు మీడియా అడిగిన దానికి సంబంధించి, ఎస్ వైకాపా అధికారంలోకి వస్తే అమరావతి నుంచే పరిపాలన సాగిస్తే మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, ఇక్కడే గుంటూరు విజయవాడ మధ్య ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి ఇక్కడే కట్టేసుకుంటే బిల్డింగ్లు అయిపోతాయి, లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఎందుకు ఇలా తగలేస్తారని చెప్పి క్లియర్గా చెప్పిన దాని ప్రకారం నిన్న సజ్జల గారు కూడా అదే చెప్తే ఒళ్ళంతా విషం నింపుకున్నటువంటి ఆ రాధాకృష్ణ, అది తన పేరే విషపు జ్యోతి. మనుషులు రోజు కడుపుకి అన్నం తింటారు, కానీ రాధాకృష్ణ రోజు విషం తిని బతుకుతూ ఉంటాడు. ఆ విషాన్ని రోజు కక్కాలి కాబట్టి ఇలా పేపర్లో ప్రతి అక్షరం విషం రాసేసి కక్కేస్తూ ఉంటాడు. దీనిలో భాగంగా మరో జగన్నాటకం అని హెడ్డింగ్ పెట్టి అమరావతిపై మళ్ళీ బూటకం అంట, ఇక్కడి నుంచే పాలన సాగిస్తామని చెబుతున్నారు. కొత్త వద్దంటే ఎలా, ఏం పది లక్షల కోట్ల అప్పులు తెచ్చి కట్టాలి, ఇదే కదా రాధాకృష్ణ, పది లక్షల కోట్ల అప్పులు తెచ్చి కట్టాలి. క్లియర్గా అంతకుముందు ఉడా ఉంది ఇక్కడ, విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి కలిపి ఎప్పటి నుంచో ఉంది అది. సో అసలు అదే దాన్ని రాజధానిగా పెట్టేస్తే, మీరు అంతకుముందు అసెంబ్లీలో అప్పుడు ప్రకటన చేసింది హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా అదే విజయవాడ కేంద్రంగా రాజధాని, విజయవాడ చుట్టుపక్కల ఎవరైనా అనుకుంటారు విజయవాడ క్యాపిటల్ అనుకుంటారు. కానీ ఇప్పుడు మీరేం చేశారు, ఇరవై తొమ్మిది గ్రామాల క్యాపిటల్ అంటున్నారు. ఇరవై తొమ్మిది గ్రామాల క్యాపిటల్ అనే అక్కడే లక్షల కోట్ల రూపాయలు తగలేస్తామనంటే అది కూడా అప్పులు తెచ్చి రోజు నీళ్ళు ఎత్తి తోడపోవటమే సరిపోతుంది అక్కడ. ఆ హైవే ఏమంటే కట్టేదేదో ఐదారు బిల్డింగ్లు పది బిల్డింగ్ అక్కడే కట్టేస్తే అయిపోద్ది కదా. సో మీరే చెబుతున్నారు డబ్బులు లేవు మెడికల్ కాలేజీలు కట్టడానికి, మరి ఎట్లా డబ్బులు లేవని, మరి లక్షల కోట్లు అప్పులు తెచ్చి ఇదన్నీ తగలేయటం ఎందుకు అని చెప్పి చెబుతుంటే దీన్నంట నాటకం ఆడుతున్నారంట. రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని చెప్పి రెండు నాలుకలను బయట పెట్టారంట. రైతులకు సంబంధించి ఆ రిటర్నబుల్ ప్లాట్లు ఆ రైతులకు సంబంధించిన ఐదు సంవత్సరాల కౌలు అదనంగా పెంచింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. తెలియపోతే తెలుసుకో మిస్టర్ విషపుజ్యోతి రాధాకృష్ణ. మెడికల్ కాలేజీల విషయంలో జగన్ జారీ చేసిన హెచ్చ హెచ్చరికలే దీనికి నిదర్శనం అంట. జగన్ అంటే అందరిని బెదిరించేస్తా అంట. మీరు దారాదత్తం చేస్తుంటే లుల్లుగాలకి, ఉల్ఫాగాలకి, పోరంబోకులకి, తెలుగుదేశం పార్టీలో కా అర్ధ రూపాయి కూడా దికానీ లేనటువంటి బినామీగాలకి, మీ బినామీలను అడ్డం బినామీగాలకి వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు, లక్షల కోట్లు విలువైన సంపద ఐదు లక్షలకో పది లక్షలకో తొంభై తొమ్మిది పైసలకో దారాదత్తం చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ ఊరుకోవాలా? ఖచ్చితంగా ఊరుకోం. మీరు బెదిరించారనుకుంటే అనుకోండి, ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటే మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఖచ్చితంగా ఇది జరిగిద్ది, ఇది రాసి పెట్టుకోమని చెబుతా ఉన్నా మిస్టర్ రాధాకృష్ణ నీకు కూడా. ఈ హెచ్చరికలతోనే మళ్ళీ భయాలు వచ్చినాయి అంట. అమ్మో మళ్ళీ జగనాన్ని సామాన్య ప్రజలు, వ్యాపార వాణిజ్య పెట్టుబడిదారులు భయపడుతున్నారంట. బ్రోకర్ వన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామని అడిగి వచ్చావా భయపడుతున్నారని చెప్పడానికి? ఇప్పుడు భయపడుతున్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదివేల రూపాయలు వ్యాపారం జరిగేటటువంటి షాపుల్లో ఈరోజు మూడు నాలుగు వేలు కూడా జరగట్లా. దిక్కు దివాలైనటువంటి పరిస్థితులు అందరికీ తీసుకొని వెళ్ళారు. నీ యాక్టివ్ పవర్ ప్లాంట్ కోసం విజయవాడను ముంచేసావు. నీచుడివి, నీ బతుకే నీచ బతుకు.
పేపర్ల మీద సైకిల్ అమ్ముకునేటటువంటి బతుకు నుంచి ఈ బతుకు ఎలా వచ్చావు? వీణావాణీల సొమ్మును వాడుకున్నటువంటి బ్రోకరు నువ్వు. అనేక మంది ఇళ్ల దగ్గర సీసీ కెమెరాలు పెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేసేటటువంటి నీచమైనటువంటి బతుకు నీది. నీలాంటి పత్రిక పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత పీడ విరగడైద్ది. సో నీ పత్రిక ఈరోజు విషం నింపుతా ఉంది. సజ్జలు కట్టిన గాలి మేడల, ఏది మేము కట్టినటువంటి రిటైనింగ్ వాళ్ళు నీకు గాలి మేడ, మేము అధికారంలో ఉన్నప్పుడు విజయవాడలో కట్టినటువంటి ఫ్లైఓవర్లు నీకు గాలి మేడలా? మేము గాలి మేడలు కట్టలా, మంచి ఫ్లైఓవర్లు కట్టాం, ఏదైతే రిటైనింగ్ వాళ్ళు కట్టాం. మీ మొహంలో, మీ చరిత్రలో, మీ చంద్రబాబు నాయుడు జీవ చరిత్రలో ఎప్పుడు కట్టలా, కానీ మేము అన్నీ కట్టి చూపించాం. అక్కడ విజయవాడ అభివృద్ధిలో జగన్ మార్క్ అనేది ఖచ్చితంగా కనపడింది, జగన్మోహన్ రెడ్డి గారి మార్కు. మీలాగే ఇట్ట టచ్ చేస్తే పడిపోయేటటువంటి గోడలు కట్టలేదు, రిటైనింగ్ వాళ్ళు కట్టాం. ఓసారి వచ్చి చూడు ఆ రిటైనింగ్ వాళ్ళ దగ్గర, ఓసారి తన్ను వచ్చి పడిద్దా లేదా రిటైనింగ్ వాళ్ళు. నువ్వు నీ బ్రోకర్ బతుకు. యాక్టివ్ పవర్ ప్లాంట్ కోసం విజయవాడ మొత్తాన్ని ముంచి నాశనం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి విషపు మనుషులు ఈరోజు విషపు వార్తలే రాస్తారు. సో అమరావతితో పాటు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఖచ్చితంగా ఇది మా విధానం. దీంతో ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కాకుండా ఏదైతే శుభ్రంగా విజయవాడ గుంటూరు మధ్య ఏదైతే రాజధానిగా అక్కడ ఒక నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెడితే ఆల్రెడీ మచిలీపట్నం పోర్టు ఇవన్నీ డెవలప్ అయ్యి మచిలీపట్నం దాకా అటు వెళ్తుంది. ఇటు ఆల్రెడీ గన్నవరం దాటి హనుమాన్ జంక్షన్, ఇటు చిలకలూరుపేట దాకా కూడా రాజధాని వెళ్ళిపోతుంది కాబట్టి అది పెద్ద రాజధాని అయింది. సో ఇక్కడ పెట్టుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోద్ది. ఇది ఎవరైనా మనిషిగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా చెప్పేటటువంటి మాట. విషంగా విషపూరితంగా ఎక్కించేటటువంటి రాధాకృష్ణ లాంటి వాళ్ళకి ఎన్ని చెప్పినా ఎక్కదు. సేమ్ నిన్న జరిగినటువంటి అదే కాన్క్లేవ్లో మూడేళ్లలో రాజధాని తొలి దశ ప్రతి పని పూర్తి చేస్తాం, ప్రధానంతో ప్రారంభం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, దానికి సంబంధించి రాజధానిలో ముప్పై మూడు వేల ఎకరాలంటే అదో మున్సిపాలిటీ అయ్యిద్ది. సో ముప్పై మూడు ఎకరాలకు సరిపోదు, అది మహానగరం కాదు, ఇంకా దాన్ని విస్తరిస్తూనే ఉంటామని. ఆల్రెడీ ముప్పై మూడు వేల ఎకరాలతో పాటు ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందంతా, ఇరవై మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలు ఉంది అక్కడ. ముప్పై నాలుగు ప్లస్ ఇరవై యాభై నాలుగు వేల ఎకరాలు కానీ ఇంకో మీరు నలభై నలభై ఆరు వేల ఎకరాలు తీసుకుంటామంటున్నారంటే లక్ష ఎకరాలు. లక్ష ఎకరాలకి ఎన్ని లక్షల కోట్లు అయింది చంద్రబాబు నాయుడు గారు మౌలిక సదుపాయాలు కల్పన చేయడానికి? అదే కదా నెత్తి నోరు మొత్తుకొని చెబుతుంది. నిన్న కాన్క్లేవ్లో కూడా అదే కదా చెప్పింది సజ్జల గారు. అయ్యా రాజధాని విజయవాడ గుంటూరు మధ్య హైవే అమ్మట పెట్టండి అని చెబితే ఇక్కడ మళ్ళీ ఇంక లక్ష ఎకరాలు తీసుకుంటాం, లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూములు తీసుకొని అక్కడే మళ్ళీ ఇంకో నాలుగైదు లక్షల కోట్లు అప్పులు చేసి ఎప్పటికో కడతాం దీన్ని. ఇది దీనికి అర్థం. ఇప్పుడు రాయాలి ఎవరిది విషపు వార్త? మిస్టర్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈనాడు రాసి ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడి విస్తరించుకుంటూ వెళ్తాడంట. బనకచర్ల గేమ్ చేంజరు, అమరావతిలోను గుంటూరు విజయవాడ సహా తెనాలి అన్ని గ్రామాలు. మేము చెబుతున్న తెలుగులో అదే కదా, ఆల్రెడీ ఉడా అనేది ఉందని ఇప్పుడు దాకా తెలుగులో చెబుతుంది అదే కదా. అది ఇప్పుడు ఇప్పుడు మేలుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరి దానికోసం అమరావతి ఎందుకు? అండ్ అమరావతిలో మరి లక్షల కోట్లు పెట్టేందుకు? ఆల్రెడీ గుంటూరు ఉంది, విజయవాడ ఉంది, తెనాలి ఉంది, అటు పక్కన హనుమాన్ జంక్షన్ దాకా, ఏలూరు దాకా, ఇటు పక్కన చిలకలూరుపేట దాకా ఎక్స్పాండ్ చేసుకొని రోడ్డు అమ్మటి వెళ్తే తక్కువ ఖర్చుతో అయిపోద్ది కదా. కట్టాల్సిన పది బిల్డింగ్లు ఏదో కట్టేస్తే ఈ పాటికి ఎప్పుడు అయిపోయేది కదా. అక్కడ దోపిడీ చేయాలి, అక్కడ రోజు నీళ్ళు ఎత్తిపోతా రోజు వాళ్ళ కొన్న భూములకి రేట్లు పెంచుకోవాలి.
బనకచర్ల అనేది గేమ్ చేంజర్. ముందు పోలవరం అవనే బాబు, పోలవరం నలభై ఒక్క మీటర్లకు చాలని చెప్పి పోలవరానికి ఊరేసి బనకచర్ల గేమ్ చేంజరు. ఏ సినిమా వస్తే అది గేమ్ చేంజరు, లేదంటే ఆపరేషను. ఈ నీ ఏం మాట్లాడతావు? సంపద సృష్టించాలంటే పెట్టుబడి పెట్టాలి. బ్యాంకుల్లో తెస్తావో ఆదాయం ఆదాయం సాధించాలంటే అప్పులు తెచ్చి సంపద సృష్టిస్తారంట, అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి. ఓ ఇది మన ఎలక్షన్ ముందు చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు, అప్పులు చేయటం కాదు సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలన్నావు కదా. ఇప్పుడు సంపద సృష్టించాలంటే అప్పులు చేయాలంట, అప్పులు చేసి పెట్టుబడులు పెట్టాలంట. ఏది ఇప్పుడు అమరావతికి అప్పులు చేసి పెట్టుబడులు పెడితే దానికి కనీసం తెచ్చినటువంటి అసలు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. సంపద నువ్వు సృష్టించుకోవడానికి, రాష్ట్రాన్ని సృష్టించడానికి కదా, రాష్ట్రానికి కదా సృష్టించాల్సిన సంపద. అప్పులు తెచ్చి సంపద సృష్టిస్తాడంటండి. ఫైనల్గా అది చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చింది. హోంమంత్రి అనిత గారు ఆమెకు సంబంధించినటువంటి శాఖ మీద తప్ప అన్ని అంశాల మీద మాట్లాడతారు. రాష్ట్రంలో అరాచకాలు జరుగుతూ ఉంటే, అన్యాయాలు జరుగుతూ ఉంటే, నిన్న కూడా జనసేన సంబంధించిన వాళ్ళు ఏదైతే ఇష్టానురీతిగా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మోకాలు దండేపించి వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేస్తే దాని మీద ఆడ మాట్లాడరు. మెడికల్ కాలేజ్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అడ్డంగా దొరికిపోయారు. ఏమా మంత్రివర్గ ఉపసంఘం వేశారు, ఏది ఫేక్ ప్రచారాల మీద, దాంట్లో ఏం కూడా ఒక ఓ మంత్రి. ఎంత దారుణం అంటే శిలాఫలకాలు వేసి బోర్డులు పెడితే వైద్య కళాశాల కట్టినట్టేనా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి జగన్ వైద్య కళాశాల పర్యటనకు సిద్ధమా, వస్తానంటే పోలీస్ రక్షణతో స్వయంగా తీసుకెళ్తా. ఈ మాట మీద మీరు ఖచ్చితంగా నిలబడి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మెడికల్ కాలేజ్ దగ్గరికి, ఖచ్చితంగా అక్కడ చూపిస్తారు. మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళ బండారం మొత్తం ఆ రోజు బయటకు వస్తుంది. ఎందుకంటే మీ ఫేకు, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ బతుకులు ఫేకు, మీ పార్టీ ఫేకు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి పది మెడికల్ కాలేజీల నిర్మాణాలు, పది కాదు పదకొండు మెడికల్ కాలేజీల నిర్మాణాలు పూర్తయి దాంట్లో ఆరు మెడికల్ కాలేజీలు ఓపెన్ అయి ఉన్నాయి. ఎవరిది ఫేక్ ఇప్పుడు మీరు చెప్పండి? దీన్ని ప్రైవేట్ పరం చేస్తా. పీపీపీ అంటే జగన్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించడం. అసలు ఎలా మాట్లాడుతున్నారు మీరు? ఎలా హోంమంత్రి అయ్యారు? అసలు కనీసం మీకు ఏం అనిపించదా? తర్వాత మీ ఇంట్లో వాళ్ళు చూసి పిల్లలు నవ్వుకుంటారని కూడా లేదా అంతగారు ఇంత ఫేక్ ప్రచారాలు? సో మీ బండారం ఖచ్చితంగా బయటకు వస్తుంది, తొందర ఏం పడమాకండి. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి లైన్గా వచ్చేశారు. రాష్ట్రానికి పట్టిన చీడ పురుగు జగన్ అంట, మంత్రి కొల్లు, ప్రతిపక్ష హోదా ఇస్తానంటే వస్తానంటాం సిగ్గుచేటు, మంత్రి దుర్గేషు, వైసీపీ ఫేక్ పార్టీ బుచ్చి రాంప్రసాద్ అంటే ఎవరు చైర్మన్ ఈయన, మాది కార్మికులు కర్షకుల ప్రభుత్వం, ఎమ్మెల్యే వర్ల జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, జగన్ నీ సినిమా అయిపోయింది ఉండవల్లి శ్రీదేవి, జగన్ వ్యాఖ్యలు సిగ్గుచేటు, ఎంపీ కలిశెట్టి, ఇన్నోవేషన్ అదిగా కొండపల్లి, రాష్ట్ర ప్రభుత్వం ఏదేదో చేస్తుంది. సో ఈయన కూడా కొంచెం ఏదో మాట్లాడినట్లేడు. ఇది జగన్ గారిని తిట్టడానికి లైన్గా పొలమని మంత్రులు క్యూ. ఏంది మెడికల్ కాలేజీల గురించి జగన్ గారు అడిగితే జగన్ నువ్వు ద్రోహివి, జగన్ నువ్వు రౌడీవి, జగన్ ఇది ఇదండి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సిద్ధాంతం. దాని కూడా జనసేన రౌడీ పార్టీ వాళ్ళు కూడా ఇది రోజుకొక ఫేక్ ప్రచారం, రోజుకో ఫేక్ ప్రచారం చేస్తూ ఏదైతే లిక్కర్లో స్కామ్ జరిగిందని చెప్పి రోజుకు ఒక కట్టు కదులుతున్నారు కదా, దానిలో భాగంగా డ్రైవర్లే డైరెక్టర్లు, బంధువులే బినామీలు, తిరుచానూరులో ముప్పై ఐదు కోట్లు ముప్పై ఆరు కోట్లు విలువైన భూమి రెండు తొమ్మిది కోట్లకు సొంతం, రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్లకు ఎనిమిది డొల్ల కంపెనీలు, పదహారు మంది బినామీ డైరెక్టర్లు, రోజుకు ఒక కట్టు కథ, దోపిడీలో దోపిడీ, తిరుపతిలో చెవిరెడ్డి మార్క్ నయా దందా, ముప్పై ఆరు కోట్లు విలువైన భూమి రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్లకి, సిట్టు వల్ల జగన్ బంధువు అంకణంలో కొనే శక్తి లేకున్నా పదహారు మంది పేర్లు, డ్రైవరు పనాడు, టాంజానియా నింకర్మాగారు, రోజుకు కట్టు కథ మనం చూస్తున్నాం కదా. ఇక దీని గురించి ఎంత చెప్పినా రోజు రాస్తానే ఉంటారు. ఎందుకంటే లిక్కర్లో స్కామ్ జరగలేదు కాబట్టి ఏదో విధంగా జరిగిందని ప్రూవ్ చేయాలంటే రోజుకు ఒక కట్టు కదల్లి దానికి దానికి లింక్ పెట్టాలి. ఇది వీళ్ళ టార్గెట్. విషపత్రికలతో ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోతా ఉంది ఇవి ఈ రెండు విషపత్రికలతో.